అసలు ఎంతకాడికి వెళ్ళిపోయిందంటే, నువ్వు యష్మిని వాడుకున్నావు అక్కడ దాకా వెళ్ళి కట్ చేసాడు, మళ్ళీ మూసుకొని కూర్చోనే దాకా కట్ చేసాడు మన గౌతమ్. గౌతమ్కి ఉన్న అదే దాన్ని ఏమంటారంటే బజ్ గ్రాఫ్ ని మొత్తం తగ్గించుకునే పనిలో ఉన్నాడు. మనమేమో ఆయన పెంచుతూ ఉంటే ఆయన తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఇది నాకు కరెక్ట్ గా అనిపించలే. రాత్రి అయితే ఇద్దరిదే తప్పు ఉంది, కానీ కొన్ని పాయింట్స్ ఎక్కువగా గౌతమ్ మీద తప్పు ఎక్కువగా కనబడింది నాకైతే. అక్కడ మాట్లాడిన మాటలు వాడుకోవడం ఏంటి, ఆడుకోవడం అంటే ఒక రకంగా బాగుంటది, వాడుకోవడం అనేది కొంచెం వేరేలాగా వెళ్తది కాబట్టి జనాల్లోకి ఈ టైంలో అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు గౌతమ్. నెక్స్ట్ నిఖిల్ కూడా ఏం తగ్గలేదు. నువ్వు మూసుకొని కూర్చో అంటే నేను మూసుకొని కూర్చుంటాను, నువ్వు మూసుకొని చెప్పుకో నొక్కుకో అన్నాడు బ్రదర్. అది కూడా కొంచెం హీట్ అయింది బాగా. మొత్తం ఓవరాల్ గా చూస్తే నిన్న వాళ్ళిద్దరు గొడవే ఎక్కువ కనబడింది. ఇక మన అవినాష్ వచ్చిరాని ఇంగ్లీష్ తో అందరిని నవ్వేద్దామని చాలా ట్రై చేస్తున్నాడు లోపల. నాకు తెలిసి అదంతా కూడా నటిస్తున్నాడు అనిపిస్తుంది. అవినాష్ ఇప్పుడు కంటెండర్ గా ఉన్నాడు, టాప్ 5 లో ఉన్నాడు. అంటే కామెడీ యాంగిల్లో చూసుకుంటే ఓకే, కానీ అక్కడ ఇంగ్లీష్ రానట్టుగా, శాంతం రానట్టుగా నాగార్జున గారు అడుగుతూ ఈయన నటిస్తాం, కొన్ని కొన్ని నటిస్తున్నాడేమో అన్నట్టుగా నా ఫీలింగ్. అంటే ఇది టాప్ 5 లో ఉన్నప్పుడు నేను అందరి దృష్టిలోకి వెళ్ళాలి, అందరూ జనాల్లోకి వెళ్ళాలి అన్నట్టుగా మాట్లాడుతున్న మాటలాగా అనిపిస్తుంది నాకైతే.
90 days of Bigg Boss చూసారు కదా మీరు, 90 డేస్ చూసారు.
ఎస్
ఇప్పుడున్న టాప్ 7 మెంబర్స్ గురించి, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళు ఇక్కడ దాకా వచ్చారా, వాళ్ళు ఎలా వచ్చారు, ఒక్కొక్కరి గురించి మీ ఒపీనియన్ చెప్పండి.
ఒకటే ప్రేరణ అయితే బిగ్ బాస్ సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. ప్రేరణ గేమ్లో ఓకే, కానీ మాట తీరు అయితే ఇంతవరకు రాదు. ఓకే, మనకు క్లియర్గా కనబడుతుంది. మొన్న ప్రోమోలో ఆ దోశల పంచాయతీ చూపించాడు, ఎపిసోడ్లో దోశల పంచాయతీ లేదు. దాన్ని బట్టి అర్థమవుతుంది దీనికి ఖచ్చితంగా బిగ్ బాసే ఈ స్టార్ మా బ్యాచ్ ని సపోర్ట్ చేసినట్టు నాకు అనిపించింది. ప్రేరణ ఎస్పెషల్లీ. ఇంకా కనుమ వాళ్ళందరూ వెళ్ళిపోయారులే, అది వేరే విషయం. ప్రేరణ సపోర్టింగ్ మటుకు బిగ్ బాస్ నుంచే వస్తుంది. కనుమ వాళ్ళందరూ కూడా ఇండివిజువల్, ఎవడ గేమ్ ఆడుకున్నాడు, ఎవడో ఫ్యాన్స్ ను వాడు సంపాదించుకున్నాడు నాకు తెలిసినంత వరకు. నిఖిల్ ఉన్నాడు ఇప్పుడు టాప్ మోస్ట్ ఫ్యాన్స్ కేటగిరీలో ఉన్నాడు. నిఖిల్ని తొక్కేసి మొన్న గౌతమ్ గ్రాఫ్ పెంచుకున్నాడు. కానీ ఇలాంటి లూజ్ టంగ్ వల్ల, లూజ్ మాటల వల్ల, ఈ నిన్న జరిగిన ఎపిసోడ్ లో జరిగే మిస్టేక్స్ వల్ల గౌతమ్ బజ్ అయితే కొంచెం తగ్గే అవకాశం ఉంది.
ఓకే, నిఖిల్ ఇంత దూరం సర్వే అవ్వడానికి గల కారణాలు అంటే మీరు ఏం చెప్తారు?
యాటిట్యూడ్ అంటే గుడ్ యాటిట్యూడ్ అన్నమాట. అది బ్యాడ్గా వెళ్ళలేదు. ఫ్యామిలీ స్టార్ అని ఊరికనే ఇవ్వాలి ఆయనకి స్టార్. నిన్న ఫ్యామిలీ స్టార్ అని ఒక పోస్టర్ ఇచ్చారు, ఆయనకి డెడికేట్ చేశారు. అది మట్టికి కరెక్ట్ గా సెట్ అయింది. నాకు ఆ పోస్టర్లు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా బాగా సెట్ అయ్యారు. మన వెళ్ళిపోయిన వాడికి యానిమల్ ఇచ్చారు పోస్టర్, యానిమల్ పృథ్వీకి, అతనికి కూడా బాగా సెట్ అయింది.
ఎవరికి? పృథ్వీకి.
అంటే కేటగిరీ ఆఫ్ ఏక్ నిరంజన్ ఏమో గౌతమ్కి ఇచ్చారు. అలాగే ఇచ్చిన పోస్టర్ల అరుంధతి ఏమో మన రోహిణికి ఇచ్చారు.
ఇక విష్ణుప్రియకి అయితే తెలిసిందేగా, నిన్ను కోరి నిన్ను కోరి ఒక పోస్టర్ వేశారు ఇద్దరు, పృథ్వీను విష్ణుప్రియది. మొత్తం ఓవరాల్ గా నిన్న వాళ్ళు ఇచ్చిన పోస్టర్లు అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా చాలా పర్ఫెక్ట్ గా ఇచ్చారు పోస్టర్స్ ఈ 8 మెంబర్స్ కి అని అనిపించింది నాకు. అందులో ఇప్పుడు గౌతమ్ అయితే ఏక్ నిరంజన, నిజంగా ఏక్ నిరంజన హౌస్ లో ఆ రకంగా బిహేవియర్ ఉంది.
ఓకేనా, మీరు ప్రేరణ ఇంత దూరం వచ్చింది అంటే ఏం చెప్తారు?
ఆటే ఒక రకంగా చూస్తే మాట కూడా బాగుంటే మరి కంటెండర్ అవుతుంది ఖచ్చితంగా. అంటే టాప్ 5 కన్ఫర్మే, కానీ రేస్ లో అయితే నిలబడలేదు అని నా ఒపీనియన్.